idtv మన ఉనికి మన వాణి.
పొలిటికల్ రీఎంట్రీకి భారీ స్థాయిలో రెడీ అవుతున్నారు భారత రాష్ట్ర సమితి అధినేత KCR. బహిరంగ సభ అంటేనే టీఆర్ఎస్, టీఆర్ఎస్ నిర్వహిస్తేనే బహిరంగ సభ అనేంతగా గతంలో భారీ జన సమీకరణలతో ప్రభావాన్ని కలిగించిన KCR ఇప్పుడు బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభను కూడా అంతకంటే భారీగా నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఏప్రిల్ ఇరవై ఏడున పోరాటాల పురిటిగడ్డ ఓరుగల్లో వీరగర్జన చేసేందుకు ఆయన ప్లాన్ చేశారు. పార్టీ ఆవిర్భావం నుంచి కొనసాగుతున్న Warangal సెంటిమెంట్ను మరోసారి కొనసాగించి మళ్లీ బలంగా జనాల్లోనికి వెళ్లేందుకు నిశ్చయించుకున్నారు. పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా తెలంగాణను ఏలిన బీఆర్ఎస్ అధినేత KCR ప్రతిపక్షంలోనికి వచ్చాక దాదాపు ఏడాదికి పైగా సైలెంట్గా ఉన్నారు. అప్పుడప్పుడు ప్రభుత్వ పనితీరుపై విమర్శలు చేయడం మినహా పూర్తి స్థాయిలో జనాల్లోనికి ఆయన వచ్చిందే లేదు. ఇన్నాళ్లకు ఆయన పరిస్థితిలో స్పష్టత వచ్చినట్లుగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభను భారీ స్థాయిలో నిర్వహించేందుకు KCR చేస్తున్న ప్లాన్ అదరహో అనిపిస్తుంది. భారీ స్థాయిలో జన సమీకరణలతో ఈ సభను నిర్వహించి దేశమంతా దద్దరిల్లేలా బీఆర్ఎస్ సత్తాను, పార్టీకి ఉన్న ప్రజాభిమానాన్ని చాటేలా ఆయన చేస్తున్న కసరత్తు బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉరిమే ఉత్సాహాన్ని నింపుతుంది. అసలు విషయానికి వస్తే ఏకంగా పది లక్షల మందిని సమీకరించి Warangal వేదికగా బీఆర్ఎస్ స్వర్ణోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించేందుకు KCR నిర్ణయించుకున్నారు. Warangal నుంచి కరీంనగర్ వెళ్లే మార్గంలో ఉన్న Elkathurthi దగ్గర ఏకంగా పన్నెండు వందల పదమూడు ఎకరాలను సభ కోసం అందుబాటులోనికి తీసుకువచ్చారు. అందులో నూట యాభై నాలుగు ఎకరాల సువిశాల ప్రాంగణాన్ని సభ నిర్వహణకు కేటాయించారు. ఏకంగా ఒక వెయ్యి యాభై తొమ్మిది ఎకరాల భూమిని కేటాయిస్తున్నారు. యాభై వేల వాహనాలను పార్కింగ్ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి పది జిల్లాల్లో భాగంగా ఉన్న జాతీయ రహదారులు ఐదు వందల అరవై మూడు, ఏడు వందల అరవై మూడుకు జంక్షన్లుగా ఉన్న Elkathurthi అయితే తెలంగాణలోని అన్ని వైపుల నుంచి సభకు జనాలు రాకపోకలు చేసేందుకు అనుగుణంగా ఉంటుందని KCR ఈ దిశగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే సభ ప్రాంగణాన్ని, అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను పార్టీ సీనియర్ నాయకులు పరిశీలించారు. లక్షలాదిగా తరలి రానున్న జనాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. కనీసం పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, పది లక్షల వాటర్ బాటిళ్లు సిద్ధం చేయాలంటూ అధినేత KCR ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సభ జరిగే ఏప్రిల్ ఇరవై ఏడుకు రెండు రోజుల ముందుగానే ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసే దిశగా కసరత్తు చేస్తున్నారు. ఈ సభ వేదికగా KCR మరోసారి గర్జించనున్నారని, Revanth Reddy ప్రభుత్వంపై మునుపటి స్థాయిలో మాటల దాడి చేస్తారని పార్టీ నేతలు అంటున్నారు. ఆ సందర్భం కోసం బీఆర్ఎస్ నేతలే కాదు, KCR అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా KCR నిర్వహించబోతున్న ఈ భారీ బహిరంగ సభలో తెలంగాణలో ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఏర్పడబోతున్నాయి, KCR చేసే మాటల దాడికి రేవంత్ అండ్ కో ఎలాంటి ప్రతిదాడి చేసే అవకాశం ఉందన్న విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.